KARKATAKA రాశి వారికి జూలై 1వ తేదీ నుండి జూలై 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కర్కాటక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ మాసంలో స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. అనుకూలమైన సమయంగా లేదు. మీకు స్నేహితుల్లో, బంధువుల్లోని, ఆఫీసుల్లోని చాలా ఇబ్బందులకు గురవుతారు. ఎక్కువగా గొడవలు జరిగే సమయమనే చెప్పవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాల వలన అనుకున్న పనులు పూర్తి అవుతాయి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. కొన్ని ఒత్తిళ్లకు గురవుతారు. స్నేహితుల్లోనూ బంధువులలోనూ ఆచితూచి వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. మీకు అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. ప్రమోషన్ల కోసం చూసే వారికి జూలై 23 తర్వాత అనుకూలమైన సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి నామమాత్రపు లాభాలు గణిస్తారు. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమించే సమయంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారస్తులు మంచి తెలివి నైపుణ్యంతో ఉండాలి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి జూలై 15 తర్వాత మంచి సమయంగా చెప్పవచ్చు. మీ భాగస్వామితో కలహాలు వచ్చే సమయంగా ఉంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.